ప్రభునందు ప్రేమ దేవుని వారలారా, దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ఒకే విషయాన్ని ఎన్నో వారాల బట్టి, ఒకే అంశాన్ని ఎన్నో వారాల బట్టి మనందరం కలిసి వాక్యాన్ని ఆధారంగా చేసుకుని మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం. ఇంతకీ మనం అందరం కలిసి నేర్చుకోవడానికి సిద్ధపడుతున్న ఒక అద్భుతమైన వాక్య అంశం ఏంటండి అంటే, మనుష్యులను అంటే విశ్వ ప్రపంచములో క్రైస్తవులకు ఏది మేలు, ఆ విషయాన్ని మనం నేర్చుకుంటున్నాం. మరి గుర్తుందో లేదో మరి మీకు, విశ్వ ప్రపంచములో క్రైస్తవులకు ఏది మేలు? మేలు అనే పదానికి అర్థం మంచిది. క్రీస్తులోనికి బాప్టిజం తీసుకొని క్రీస్తుని ధరించుకున్న ప్రతి క్రైస్తవులకు ఈ భూమి మీద ఏది మంచిది, ఏది గొప్పది, ఏది శ్రేష్టమైనది, ఏది విలువైనది, ఏది మనలను మన మరణము తర్వాత పరలోకానికి నడిపించేది, చేర్చేది, తీసుకువెళ్ళేది ఏది మేలు? ఎన్నో విషయాలు మనం నేర్చుకున్నాం. అందులో భాగముగా ప్రభునందు ప్రేమ దేవుని వారలారా, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆ విషయాన్ని గత రెండు వారాల బట్టి మనం వింటున్నాం, అవునా? మనుష్యులు మనస్తత్వాలు ఎటువంటివి, మనుష్యుల యొక్క స్వభావాలు ఎలా ఉన్నాయి, మనుష్యుల యొక్క గుణగణాలు ఏ సమయానికి ఎలా మారిపోతాయో అవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథములో దేవుడు సుస్పష్టంగా, చాలా స్పష్టంగా మనకి భక్తుల చేత, గ్రంథకర్తల చేత, రచయితల చేత మనకి దేవుడు రాసి ఉంచేశాడండి. ఈరోజు ఒక అధ్యాయాన్ని చూద్దాం. దావీదు గారు రాసిన కీర్తన భాగములో ఐదవ అధ్యాయాన్ని మనం ఒక్కసారి మనం చాలా జాగ్రత్తగా కొద్దిసేపు మనం ఆలోచిద్దాం. చూడండి, దావీదు గారు రాసిన కీర్తన ఐదవ అధ్యాయము దావీదు గారు పలుకుతున్న మాటలు ప్రియులారా, ఆయన అంటున్నాడు దావీదు, చూడండి ఐదవ అధ్యాయము వచ్చిన ఒకటి నుండి చూద్దాం.
యెహోవా నా మాటలు చెవినబెట్టు,
యెహోవా నా మాటలను చెవునబెట్టుము. ఎందుకు తండ్రి అయిన దేవుడు దావీదు గారి యొక్క ప్రార్థనలో ఉన్న మాటలను ఎందుకు దేవుడు చెవున పెట్టాలి అంటే, తండ్రి నా మాటలను ఒక్కసారి మీరు ఆలకించండి అని అర్థం. చెవున పెట్టు అంటే అర్థం ఏంటి? ఒక్కసారి తండ్రి నా ప్రార్థన మీరు వినండి, తండ్రి నా ప్రార్థన ఒక్కసారి మీరు ఆలకించండి, తండ్రి నా ప్రార్థన వైపు, నా మాటల వైపు మీ చెవులు ఒక్కసారి ఒగ్గండి. దావీదు ప్రార్థన ఈ ఐదవ అధ్యాయములో ఈ రెండు వచనాలు ప్రభునందు ప్రేమను దేవుని వారలారా, విజ్ఞాపనతో కూడుకున్న ప్రార్థన మాటలు కనబడుతున్నాయి మనకి. ఏ ప్రార్థన చేస్తున్నాడో తెలుసా ఆయన? విజ్ఞాపనతో కూడుకున్న ప్రార్థన. ఇంగ్లీష్లో ఏమంటారంటే రిక్వెస్ట్ ప్రేయర్ అంటారు. రిక్వెస్ట్ ప్రేయర్ అంటారు. అంటే విజ్ఞాపనతో కూడుకున్న ప్రార్థన. అంటే ప్రార్థనల్లో కూడా రకరకాలు ఉన్నాయి, రకాలు ఉన్నాయి. ఏడ్చే ప్రార్థన, కన్నీరు కార్చే ప్రార్థన, అంగలార్చే ప్రార్థన, మోకరించే ప్రార్థన, విజ్ఞాపనతో కూడుకున్న ప్రార్థన, ఆసక్తితో చేసే ప్రార్థన, అత్యాసక్తితో చేసే ప్రార్థన, అవునా? సాష్టాంగ నమస్కారం చేసే ప్రార్థన, విన్నపాలతో కూడుకున్న ప్రార్థన, ఎన్నో ఉన్నాయండి. అందరూ దావీదు చేసే ప్రార్థన ఎలాంటి ప్రార్థన చేస్తున్నాడో ఒక మాటలో మనం చెప్పలేము. మనం చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది చూడండి. యెహోవా
నా మాటలు
నా మాటలను ఒక్కసారి మీరు ఆలకించండి తండ్రి,
చెవినబెట్టుము, నా ధ్యానము మీద
నా ధ్యానము మీద లక్ష్యం ఉంచు.
లక్ష్యముంచుము.
నేను ధ్యానం చేస్తున్న ధ్యానం ఎందుకింతగా ప్రార్థన చేస్తున్నాడు? ఎందుకు దావీదు గారు ప్రార్థించే విషయంలో ధ్యానిస్తూ అంటే ధ్యానంతో కూడుకున్న ప్రార్థన. ధ్యానం అంటే ఏంటి? ధ్యానం అంటే ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? మెడిటేషన్ అంటారు. అంటే ఒక దగ్గర కూర్చున్నప్పుడు ఇటు అటు కదలకుండా కళ్ళు మూసుకొని అలాగా అంటే అందులోనే లీలమైపోతాం. ఎటువంటి శబ్దం వచ్చినా పట్టించుకోకుండా, ఎవరు వచ్చినా పట్టించుకోకుండా, ఎవరు పిలిచినా పట్టించుకోకుండా ఆ ధ్యానములోనే లీలమైపోవడం మెడిటేషన్ అంటారు. కానీ దావీదు ప్రపంచ క్రైస్తవులకు నేర్పుతున్న ప్రార్థన విధానం ఏంటండి అంటే, అంటే ఈరోజు మనకి ప్రార్థన విధానం చెప్పడానికి మీకు మీ దగ్గర రాలేదండి. మనుషుల స్వభావాలు, మనుషుల గుణాలు, మనుషుల మనస్తత్వాలు, మనుషుల యొక్క మాట తీరులు, మన్ మనుషుల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందో అవి మనం నేర్చుకుంటున్నాం. ఎందుకు? మనుష్యులను మర్చిపోకండి, మనుష్యులను నమ్ముకొనుట కంటే ఆ పరమ తండ్రిన యెహోవా దేవుణ్ణి ఆశ్రయించుట మన భక్తి జీవితాలకు ఎంతో మేలు. అందుకే మనుష్యులు ఎలాంటి వారు అది మనకు తెలియ తెలియ అంటే తెలియాలి అంటే కొన్ని విషయాలు మనం బాగా నేర్చుకోవాలి. డైరెక్ట్గా మీకు అక్కడికి వెళ్ళిపోతే మీకు అర్థమవ్వదు. అందుకే జాగ్రత్తగా విందాం. యెహోవా నా మాటలను ఆలకి చెవిన పెట్టెము, నా ధ్యానము మీద లక్ష్యముంచు.
నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవ,
నా రాజా. ఈయన మనం ఎప్పుడైనా ప్రార్థన చేస్తాం దేవుడికి? అబద్ధం ఆడుకొని చెప్పండి. ప్రార్థన చేస్తే చాలా సంతోషం అండి. నా రాజా, నా తండ్రి, నా దేవా, నా ప్రభువా. చూడండి ప్రార్థన. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని.
నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించుము.
చూసారు ఏ ధ్వని?
ఆర్తధ్వని
ధ్వని, ధ్వని అంటే శబ్దం. నా ఆర్తధ్వని ఆలకించు.
ఆలకించుము.
ఎందుకెంతగా దావీదు పలుకుతున్నాడు ఈ మాటలు? దావీదు చేసే విజ్ఞాపన ప్రార్థన, ప్రార్థనలో ఏముందంటే విజ్ఞాపన ఉంది, విజ్ఞాపనతో కూడుకున్న ప్రార్థన. ఇంకా చెప్పాలా, మన భాషలో బ్రతిమలాడుతున్నాడు. బ్రతిమలాడే ప్రార్థన, తగ్గించుకునే ప్రార్థన, వినయముతో కూడుకున్న ప్రార్థన, విధేయతతో కూడుకున్న ప్రార్థన దావీదు చేస్తున్నాడు అండి. చాలా జాగ్రత్తగా ఉందాం. అందుకే మళ్ళీ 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 రిపీట్, మళ్ళీ రిపీట్ ప్లీజ్.
యెహోవా నా మాటలు చెవిన పెట్టుము,
యెహోవా నా మాటలో చెవున పెట్టు. ఎందుకు చూడండి, నా ధ్యానము మీద మీరు మనసు పెట్టండి తండ్రి.
నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించుము.
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించు.
నిన్నే ప్రార్థించుచున్నాను.
నిన్నే నిన్నే ప్రార్థించుచున్నానయ్యా, నిన్నే నిన్నే. అంటే దావీదు గారు ప్రార్థన చేస్తున్నారు అంటే ఆ ప్రార్థన వెనక ఏదో ఒక ప్రాబ్లం ఉంది, ఒక సమస్య ఉంది.
ఏంటో ప్రాబ్లం మనకు అర్థమైపోతుంది చూడండి. అలాగా మీకు అర్థమైంది ఇప్పుడు? అంటే మన భక్తి జీవితాల్లో కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే, ఏదైనా సమస్య మనలను తరుముతుంది అంటే, ప్రభునందు ప్రేమ దేవుని వారులారా, ఏదైనా మన వ్యక్తిగత అంటే మన పర్సనల్, మన వ్యక్తిగతంగా ఏదైనా సమస్య ఉందా? లేదా కుటుంబ పరంగా సమస్య ఏదైనా ఉందా? లేకపోతే భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్య ఉందా? లేకపోతే కొడుకు కోడల మధ్య ఏదైనా సమస్య ఉందా? లేకపోతే తల్లి తండ్రుల మధ్య ఏదైనా సమస్య ఉందా? లేకపోతే సేవకుడు సంఘము మధ్య ఏదైనా పాపం సమస్య ఉందా? అయితే మనం చేయవలసిందే తెలుసా? ప్రార్థన. ఎవరి దగ్గరికి వెళ్ళొద్దండి. నా తండ్రి ఇదే నాకు నేర్పించండి, మీరు నమ్మడి నమ్మ నమ్మకపోండి. నేను నేర్చుకుంది ఇదే, ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పను, నా తండ్రికి మాత్రమే చెప్పుకుంటాము, చెప్పుకోవాలి మనం. ఆ సమస్యకు పరిష్కారం ఇచ్చింది మనిషి అయితే ఇవ్వలేడండి, ఆయన ఒక్కడే ఇవ్వగలడండి. అండ్ ఆ సమస్యకు పరిష్కారం ఇవ్వగలిగిన ఆ సామర్థ్యత, ఆ సమర్థత ఆయనకు ఒక్కడికి మాత్రం ఉంది, ఆ సామర్థ్యం. అందుకే ప్రభునందు ప్రేమ దేవుని వారులారా, ఇక్కడ జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే దావీదు ప్రార్థనలో మీకేం అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు మళ్ళీ చదువుకుందాం చూడండి, ఏం పర్లేదు, టైం గురించి చూడొద్దు.
యెహోవా నా మాటలు
యెహోవా చూడండి, యెహోవా నా మాటలను చెవును పెట్టయ్యా.
చెవిన పెట్టుము, నా
అంటే అర్థమేంటి? నా నేను చేస్తున్న ప్రార్థన ఒక్కసారి మీరు ఆలకించండి తండ్రి, ఆలకించండి తండ్రి, ప్లీజ్ తండ్రి, రిక్వెస్ట్ చేస్తున్నాడు కదండి, విజ్ఞాపన చేస్తున్నాడు.
నా ధ్యానము మీద
నా ధ్యానం మీద నేను ప్రార్థనలో ధ్యానమైపోయాను, నీతో మాట్లాడే విషయంలో నేను మునిగిపోయాను, లీలమైపోయాను.
లక్ష్యముంచుము.
లక్ష్యముంచయ్యా
నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించయ్యా, నిన్నే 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 ప్రార్థించుచున్నాను.
ఆలకించుము. నిన్నే ప్రార్థించు ప్రార్థించుచున్నాను. యెహోవా,
ఒక్క నిమిషం, నిన్నే ప్రార్థించున్నాను. నెక్స్ట్ యెహోవా చూడండి, ఉదయమున పాయింట్ బాగా వినండి, ఉదయమున ఉదయమున నా కంఠ స్వరము నీకు వినబడును.
ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధినికి సిద్ధము చేసి కాచియుందును. ప్రార్థన అంటే ప్రార్థనను ఏం చేస్తున్నాడు దావీదు గారు? సిద్ధం చేస్తున్నాడు అండి. ప్రార్థనను కూడా సిద్ధం చేయడమే.
ప్రభునందు ప్రేమ దేవుని వారులారా, మరలా చెప్తున్నా మీకు, మనుష్యుల మనస్తత్వాలు మనకు తెలియాలి అంటే, అర్థం అవ్వాలి అంటే, దావీదు గారు ఈ అధ్యాయంలో కొన్ని విషయాలు ముందు మనం వింటే అసలు ఈ దావీదు ఎందుకు ఇంతగా ప్రార్థన చేస్తున్నాడు, ఇంతగా విజ్ఞాపన ప్రార్థన ఎందుకు చేస్తున్నాడు, తండ్రిని ఇంతగా ఎందుకు బ్రతిమలాడే ప్రార్థన చేస్తున్నాడు, తండ్రితో ఎందుకు ఇంతగా అయ్యా నా ప్రార్థన ఉదయమున ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి కాచి ఉంటాను.
నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును ఉందును.
మళ్ళీ కాయడం ఏంటండి అంటే, నా నేను ప్రార్థన చేస్తున్నప్పుడు, నా ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నప్పుడు ఆ జవాబు దేవుడు ఇస్తాడని నేను ఎదురు చూస్తున్నాను, ఆశతో ఎదురు చూస్తున్నాను, నేను కాస్తున్నాను, కాయచున్నాను. ఏంటి, ఎలా వస్తుంది సమాధానం, ఏ సమాధానం వస్తుంది, ఏ జవాబు వస్తుంది అంటే ప్రార్థనలో ఉన్న ఒక అద్భుతమైన పరమార్థం ప్రభునందు ప్రియమందేను వల్ల. ఈరోజు అసలు మీరు నమ్మండి, ప్రార్థనే ఎవరు చేయటం మానేశారు. ఏంటి ప్రార్థనే మానేశారండి, చాలామంది ప్రార్థన మానేశారండి. భక్తి అనగా ఒక అద్భుతమైన ఒక భాగం ప్రార్థన. భక్తిలో ఒక భాగం ప్రార్థన, భక్తిలో ఒక భాగము బైబిల్ చదువుకోవడం, బైబిల్ ధ్యానించడం. నిజమేనండి, భక్తులు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈరోజు ప్రార్థన మానేసిన వారు ఎంతమంది ఉన్నారు మీరు ఆలోచించండి. ఒకవేళ ఈ మాటలు వింటున్న మీరు కూడా, నేను కూడా ప్రార్థన చేయడం మానేస్తే ఇంకా మన సమస్య మన సమస్యకు పరిష్కారం ఎవరి ద్వారా వస్తుంది మీరు ఆలోచించండి. చెప్పండి, అవునా? అంటే మన సమస్యకు మన సమస్యకు పరిష్కారం కావాలి, మన సమస్యకు జవాబు రావాలి అంటే కంపల్సరిగా మనమందరము కూడా ప్రార్థన చేయాలి. ఇది ఫస్ట్ది, ఓకేనండి. ఇప్పుడు రెండవది రెండవ విషయం ఏంటండి అంటే, దావీదు దేవుని మనస్సు ఎంత గొప్పదో, దేవుని మనస్సు ఎలాంటిదో మనకు తెలియచేస్తున్నాడు. మీరు చూడండి, నాలుగవ వచనం.
నీవు
నీవు ఆగండి, నీవు ఎవరు? నీవు తండ్రి, పరమ తండ్రి. తండ్రి మీరు అది దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కాదయ్యా.
దుష్ట చూచి ఆనందించు
అంటే దుష్టత్వం అనే పదానికి అర్థం ఏంటండి అంటే దుష్టుని యొక్క తత్వం. తత్వం అనే పదానికి అర్థం ఏంటండి అంటే గుణము లేదా లక్షణము. అంటే ఈరోజు ప్రభువుని నమ్ముకున్న మనం లేదా ఏసై క్రీస్తుని ఏసై క్రీస్తుని నమ్ముకున్న మనలో ఏ తత్వం ఉండకూడదంటే దుష్టుని యొక్క తత్వము ఎంత మాత్రము కూడా పని చేయకూడదు అని మనకు అర్థమవుతుంది. ఒకవేళ మనలో స్వచ్ఛమైన దేవుడు, నిత్యమైన దేవుడు, నమ్మదగిన దేవుడు, పాపుల కొరకు పరిపూర్ణంగా ప్రాణమిచ్చిన మహానీయుడిగా ఉంటున్న యేసు ప్రభునే మన రక్షకుడుగా, దేవుని కుమారుడుగా, దేవునిగా మనం స్వీకరించాం, అంగీకరించాం. మరి అంగీకరించిన మనలో ఏ బీజం ఉంటుందో తెలుసా? క్రీస్తు బీజమే ఉంటుంది. క్రీస్తు యొక్క ఆ బీజమే మనలో ఉండాలి తప్ప దుష్టుని యొక్క తత్వము ఏమాత్రము మనలో ఉండకూడదు. ఒకవేళ ఉంటే చూడండి, ఒకవేళ ఉంటే దేవుడు ఆనందించువాడు కాదు. అంటే దేవునికి ఏ విషయములో ఆనందం ఉండదు, సంతోషం ఉండదంటే మనలో దుష్టత్వపు స్వభావం మనలో ఉంటే దేవుడు ఆనందించడు. అదే చెప్తున్నాడు అదే చెప్తున్నాడు దావీదు గారండి. నీవు అంటే తండ్రి, నీవు దుష్టత్వమును చూచి, దుష్టత్వం అంటే దెయ్యపు తత్వము, దెయ్యపు గుణాలు, దెయ్యపు లక్షణాలు, దెయ్యపు బుద్ధులు. మీకు అర్థమైందా? సాతానగాడి యొక్క ప్రభావం, లక్షణాలు మనలో ఉండకూడదు. ఒకవేళ ఉంటే దేవుడు ఆనందించేవాడు కాదు అని భక్తుడైన దావీదు, రచయిత, గ్రంథకర్త, కీర్తనకారుడు, గాయకుడు చెప్పేస్తున్నాడండి. సూపర్ కదా. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కావు. చూడండి రెండోది, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు.
చెడుతనమునకు చోటు లేదు.
అంతే. చెడు చేయడానికి, చెడు చెయ్యాలన్నా, చెడు తలంపులు కలిగి ఉండాలన్నా దేవుని దగ్గర అసలు మనకి స్థలమే ఉండదని చెప్పేశాడండి. అంటే అర్థమేంటి? దేవుడికి నచ్చనివి, దేవుడికి ఇష్టం లేనివి. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు అన్నాడు. అంతే. దేవుడి దగ్గర చోటు, వినండి, చెడు అంటే చెడు చేయడానికి, మన భాషలో పాపము చేయడానికి దేవుడి దగ్గర చోటు లేదు కనుకనే, వినాలే, ఆ దేవుడిని వదిలి రక్షకుడని క్రీస్తును వదిలి ఇప్పుడు ఆ లోకములోనికి కలిసిపోతున్నారు క్రైస్తవులు. ఎందుకన్నా, ఎందుకక్క, ఎందుకు తమ్ముడు, ఎందుకు చెల్లి అని మనం అడిగితే ఏం లేదండి, యేసు ప్రభువుని నమ్ముకుంటే చాలా కఠినముగా భక్తి చేయాలంట, చాలా పెర్ఫెక్ట్గా ఉండాలంట, చాలా స్ట్రిక్ట్గా ఉండాలి, మంచి భక్తి చేయాలి, పరిశుద్ధంగా ఉండాలి, నీతిగా ఉండాలి, యథార్థముగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. అయ్యో బాబోయ్, అంత నీతిగా, అంత నిజాయితీగా, ఎంత అంత యథార్థముగా, అంత పరిశుద్ధముగా మేము ఉండలేకపోతున్నాము. కనుకనే ఆ క్రీస్తుకు దూరమైపోతున్నాం, లోకానికి దగ్గరైపోతున్నాం, పాతాళానికి జారిపోతున్నాం, పాపములో ఉండిపోతున్నాం. బాగుంటున్నారు ఇప్పుడు. దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావయ్యా నువ్వు అన్నాడు దావీదు భక్తుడు. రెండోది చెడుకు చెడుకు చెడుతనమునకు చెడు చేయడానికి దేవుడి దగ్గర చోటే లేదు, చోటు లేదు కనుకనే అందుకే దూరం అయిపోతున్నారు క్రైస్తవులు పాపం.
చెడుతనం.
అదే క్రీస్తుతో ఉంటే ఏం చేయకూడదు? చెడుతే చేయకూడదు. క్రీస్తుతో ఉంటే పరిశుద్ధంగా ఉండాలి. క్రీస్తును వెంబడించాలి అంటే పరిశుద్ధంగా జీవించాలి. యేసుప్రభును యేసుప్రభు లాగా బ్రతకాలి అంటే చాలా భక్తి చేయాలి, ఖచ్చితంగా ఉండాలి. అందుకేనండి ఆయన దగ్గర చెడు చేయడానికి, తప్పు చేయడానికి, పొరపాటు చేయడానికి యేసు ప్రభు దగ్గర చోటు లేదు కనుకనే ఆ ప్రభుకి దూరమైపోతున్నారు ఈరోజు మన భక్తులు. మీకు అర్థమైంది ఇప్పుడు? ఆ చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధి నిలవలేరు.
డాంబికులు నీ సన్నిధిని
డాంబికులు అంటే అర్థం తెలుసా? గొప్పలు చెప్పుకునేవారు. మాకేంటి గొప్పలు చెప్పుకునేవారు అంటే ఒక పరిసయ్యుడు టైపు డాంబికుడు ఆయన, గొప్పలు చెప్పుకునేవాడు, దెప్పుకునేవాడు, గర్వాంధుడు, అతిశయం అతిశయం చూపించేవాడు, ప్రార్థనలో కూడా అతిశయంగా మాట్లాడుతున్నాడండి. ఎవరు? పరిసయ్యుడు. సుంకరి అలా ప్రార్థన చేయలేదండి. డాంబికులు
నీ సన్నిధిని నిలవలే నిలవలేరు.
నీ సన్నిధిలో నిలవలేరు.
పాపం చేయువారందరూ
పాపము చెయ్యువారందరూ నీకు అసహ్యులు.
నీకు అసహ్యం.
అది
అబద్ధమాడు వారిని
అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు.
కపటము చూపి
కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు.
యెహోవా అసహ్యులు.
కపటము చూపి, ఏమండి, కపటము చూపి
నరహత్య
నరహత్య చేయువారు యెహోవాకు అసహ్యులు.
యెహోవాకు అసహ్యులు అసహ్యులు.
ఇదంతా ఏంటయ్యా అంటే, ముందు ఈ అధ్యాయంలో, ఈ ఐదవ అధ్యాయంలో దావీదు గారు దేవు దేవునికి తండ్రితో ఎలా మాట్లాడాలో, తండ్రితో ఎలా ప్రార్థన చెయ్యాలో మనకు నేర్పించాడు. ఎందుకు నేర్పిస్తున్నావు దావీదు భక్తుడా, బ్రదర్ డేవిడ్ గారు, మాకెందుకు ఈ ఈ ఈ సూత్రాలు మాకు నేర్పిస్తున్నావు అడుగుతున్నప్పుడు, మనం ఎలా ప్రార్థన చేయాలో మీకు తెలియాలి. రెండోది, దేవుని మనసు కూడా మీకు బాగా తెలియాలి. ప్రార్థించే మీరు, సువార్త ప్రకటించే మీరు, సంఘానికి వచ్చిన మీరు అపోస్తలుల బోధలోను, సహవాసములోను, రొట్టె విరిచే కార్యక్రమంలోను, ప్రార్థించే విషయంలోను ఎడ తెగకుండా సంఘ కార్యక్రమాల్లో ప్రతి వారం కూడా పాలు పంపులు పొందుకుంటున్న మీరు ఎలా మారకూడదో, ఏమండి, ఎలా మారకూడదో ఇవన్నీ నా ద్వారా దేవుడు మీకు నేర్పిస్తున్నాడు అంటున్నా అంటున్నాడు దావీదు. అంతే కదండి. దుష్టత్వమును చూచి నీవు ఆనందించు దేవుడు కాదు అంటే అర్థమేంటి? దేవుని మనస్సు ఎలాంటిదో, దేవుని మనస్సు ఎంత మంచిదో మనకు దావీదు భక్తుడు తెలియచేస్తున్నాడు, నేర్పిస్తున్నాడు. తప్పేం కాదు కదండి. మీకు ఓకే, ఇప్పుడు అర్థమైందా? అర్థమైంది ఇప్పుడు? ఆలోచించండి, జాగ్రత్తగా ఆలోచించండి. అందుకే.